ఈ మధ్య హెల్త్ వీడియోలు, హెల్త్ ఆర్టికల్స్ చదివే వారి సంఖ్య పెరుగుతోంది. కోవిడ్ వచ్చిన తర్వాత వీటిపై మరింత ఆసక్తి పెరిగింది. డాక్టర్లతో పాటు డాక్టర్లలా సలహాలు సూచనలు ఇచ్చేవారి వీడియోలకు డిమాండ్ బాగుంది. అవి చూసిన వారంతా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా బతకాలి అంటూ చాలామంది కోరుకుంటున్నారు. మరి దానికి తగ్గట్టే ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటున్నారా? ఆనందంగా ఉండేలా జీవిస్తున్నారా? ఇవే ప్రశ్నలు అడిగితే చాలామంది అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు మాస్టారు అంటారు. రేపటి నుంచి ఎలాగైనా సరే డైట్ మార్చేస్తాను, ఎక్సర్సైజులు కానీ యోగా కానీ ఖచ్చితంగా చేసేస్తాను అంటారు. యథాప్రకారం మర్చిపోతారు. సరైన సమయానికి సరైన పోషకాహారం తీసుకోకపోవడం, జీవనశైలిలో మార్పుల వల్ల వచ్చే వ్యాధులతో కోట్ల మంది ప్రాణాలు పోతున్నాయి. మరి దీనికి పరిష్కారం ఏమిటి? చాలా సింపుల్. ఏ ఆహారం తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, వీటి గురించి తెలుసుకుంటే హెల్దీ లైఫ్ స్టైల్ మీ సొంతం. అదేంటో కూడా చూద్దాం. మీరేం తింటున్నారు అన్నదానిపైనే మీ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ఈ రోజుల్లో నలభై ఏళ్ళకే B P, cancer, heart stroke, paralysis, sugar ఇలా చాలా వ్యాధులు చుట్టుముట్టేస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ చేస్తున్న హెచ్చరిక ఇదే. అందుకే డబ్ల్యూహెచ్ఓతో పాటు యునిసెఫ్ ఓ అధ్యయనాన్ని నిర్వహించింది. గ్లోబల్ డైట్ క్వాలిటీ స్కోర్ పేరుతో ఏ ఏ ఆహారాలు తీసుకోవచ్చో వివరించింది. వాటిని ఆర్డర్లో పెడితే ఇరవై ఐదు రకాలు తేలాయి. ఆకుకూరలు, చిరుధాన్యాలు, పండ్లు, కూరగాయలు ఇలాంటి వాటిని తీసుకోమని చాలామంది చెప్తారు. కానీ వాటిలో ఏం తినాలో మళ్ళీ డౌట్. అందుకే ఆ పేర్లు కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఇంతలా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, కేవలం పోషకాహారం లేకపోవడం వల్ల ప్రపంచంలో ప్రతి ఐదుగురిలో ఒకరు చనిపోతున్నారు. రెండు వేల ముప్పై నాటికి కేవలం లైఫ్ స్టైల్ వ్యాధుల వల్లే ప్రాణాలు కోల్పోయే వారి సంఖ్య ఐదున్నర కోట్ల మందికి చేరే అవకాశం ఉంది. సో ఇలాంటి పరిస్థితి రాకూడదనుకుంటే ముందు తినే తిండిపై సీరియస్గా ఫోకస్ పెట్టాలి. చాలామందికి వేపుళ్ళు ఉంటే కానీ ముద్ద దిగదు, స్వీట్ తినందే రోజు గడవదు. కానీ ఇలాంటి వాటికి అలవాటు పడితే వారికి చిన్నప్పుడే వ్యాధుల బాధ తప్పదు. అందుకే ఏమేం తినాలో, ఎంత పరిమాణంలో తినాలో కూడా గైడ్లైన్స్ వచ్చాయి. వాటిని ఒక్కసారి చూస్తే కంప్లీట్గా క్లారిటీ వస్తుంది. ఫస్ట్ ఏ ఆహారాన్ని ఎలా తినొద్దో చూద్దాం.
చాలామందికి ముక్క లేనిదే భోజనం చేయరు. కానీ రోజుకు నలభై ఆరు గ్రాముల కన్నా ఎక్కువ మాంసాన్ని తీసుకోకూడదు. వారానికి రెండు వందల నుంచి మూడు వందల గ్రాముల కన్నా ఎక్కువ తిన్నా సమస్యే. ఇక జున్ను లాంటి పాల ఉత్పత్తులు నూట యాభై గ్రాములకు మించి తీసుకోకపోవడం చాలా మంచిది. చాలామందికి టైం పాస్కు చిప్స్ తినడం అలవాటు. అసలు అలాంటి ప్రాసెస్డ్ ఫుడ్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. జంక్ ఫుడ్ తప్పనిసరిగా తినాల్సి వచ్చినా డైలీ ముప్పై గ్రాములు మించకుండా చూసుకోవాలి. కానీ నిల్వ ఆహార పదార్థాలు చాలా డేంజర్ అని గుర్తుపెట్టుకోవాలి. కూల్ డ్రింక్స్ తాగాలనిపిస్తే అలా ఒక్క గుటకతో ఆపేయాలి. అంటే యాభై ఏడు మిల్లీ లీటర్లు అనమాట. అంతకు మించి తాగితే సమస్య తప్పదు. స్వీట్స్, ఐస్ క్రీమ్స్ లాంటివైతే జస్ట్ పదమూడు గ్రాములు మాత్రమే తీసుకోవడానికి మీ మనసును సిద్ధం చేసుకోవాలి. కేకులు, బిస్కెట్లు లాంటి వాటిని చాలామంది చాలా ఇష్టంగా తినేస్తుంటారు. కానీ అలాంటి వాటిని రోజుకు ఏడు గ్రాములకు మించి తీసుకోకూడదు. బంగాళాదుంప కూడా చాలామందికి నచ్చుతుంది, టక్కును ఫ్రై చేసేస్తారు. కానీ పొటాటోను రోజుకు వంద గ్రాముల కన్నా ఎక్కువగా తీసుకోకూడదు. ఫ్రైడ్ రైస్, ఫ్రెంచ్ ఫ్రైస్ని చూస్తే చాలామందికి మనసాగదు. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, రోజుకు తొమ్మిది గ్రాములకు మించి వాటిని తినకూడదు. ఇవన్నీ కాదబ్బా, శుభ్రంగా ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటే సరి అనుకుంటున్నారా? అలాగైతే ముప్పై ఏడు మిల్లీ లీటర్ల కన్నా ఎక్కువగా తీసుకోవద్దంటున్నారు పోషకాహార నిపుణులు. అందుకే జ్యూసులు తాగడం కన్నా పండ్లు తింటే చాలా బెటర్ అని చెప్తున్నారు. ఏం తినద్దో, అసలు తిన్నా ఎంత తినాలో చూసాం. ఇప్పుడు ఆరోగ్యాన్ని అందించే ఆహారం ఏంటో కూడా చూద్దాం. వీటిని రోజు ఖచ్చితంగా తీసుకుంటే చాలా మంచిది. చాలామందికి రోజు ఇంట్లో పప్పు చేసుకోవడం అలవాటు. రోజుకు నలభై గ్రాములు తీసుకున్నా సరిపోతుంది. ఇక వంట చేసేటప్పుడు చాలామంది స్పూన్ల కొద్దీ నూనెను కుమ్మరిస్తూనే ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, రోజుకు రెండు టీ స్పూన్లు చాలు. అంటే ఒక వ్యక్తి పది గ్రాముల నూనెను మాత్రమే వాడాలని అర్థం. సరే, ఆకుకూరలైతే ఆరోగ్యం కదా అనుకుంటే మంచిదే. కాకపోతే ఓ కుటుంబం ముప్పై ఏడు నుంచి అరవై తొమ్మిది గ్రాముల కూరను తినవచ్చు. కుటుంబం అంటే నలుగురు సభ్యులుండే ఫ్యామిలీ అని అర్థం. ఆకుకూరను ఏ రూపంలో తీసుకున్నా మంచిదే అంటున్నారు పోషకాహార నిపుణులు. అంటే ఓ మూడు కట్టల కూర అయితే సరిపోతుంది. నారింజ పండు లాంటి నిమ్మజాతి పండ్లను ఇరవై నాలుగు నుంచి అరవై తొమ్మిది గ్రాములు తీసుకుంటే సరి. ఈ గ్రాముల గోలేంటి అనుకుంటే రోజుకో నారింజ పండు తిన్నా సరిపోతుంది. ఎందుకంటే యావరేజ్గా చూస్తే ఓ నారింజ పండు యాభై నుంచి వంద గ్రాములు ఉంటుంది.
ఇక దానిమ్మ పండు, యాపిల్ పండు వంటివి ఎలా లేదని వంద గ్రాములు ఉంటాయి. వాటినైనా రోజుకోటి తింటే సరిపోతుంది. పండ్ల సంగతి సరే, కూరల మాట ఏంటి అంటే ఒక కూరగాయను వంద గ్రాముల చొప్పున తీసుకోవాలి. ఈ లిస్టులో వంకాయ, బీరకాయ, బెండకాయ ఇలాంటివి ఉన్నాయి. గుమ్మడి, క్యారెట్ వంటివైతే యాభై గ్రాములైనా తీసుకోవాలి. క్యాబేజీ, కాలీఫ్లవర్ వంటి వాటిని ఓ ముప్పై గ్రాములు తీసుకుంటే చాలు. కనీసం వారానికి పావు కేజీ తీసుకున్నా ఓకే. డ్రై ఫ్రూట్స్ను అంటే పిస్తా, బాదం లాంటివి డైలీ పదమూడు గ్రాములు తీసుకుంటే బాగుంటుంది. వారంలో యాభై గ్రాములు తీసుకున్నా బెటరే. రోజు ఓ గుడ్డు తింటే మంచిదే. ఇక పాల ఉత్పత్తులైతే రోజుకు నూట యాభై గ్రాములకు మించకూడదు. చికెన్ యాభై గ్రాములు, చేపలు వంద గ్రాములు, అన్నం వంద గ్రాములు, చపాతీలు ఒకటి లేదా రెండు చొప్పున తీసుకోవాలి. ఇలా రోజు ఈ మోతాదులో సమతుల ఆహారం తీసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇలాంటి పోషకాహారంతో వ్యాధులకు దూరంగా ఉండొచ్చు, ఆనందంగా జీవించవచ్చు. కానీ ఎవరైనా అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా వైద్యుల సలహా మేరకు మాత్రమే డైట్ తీసుకోవాలి.